మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కిడ్నీ మనకి మన బాడీలో హార్ట్ ఎంత ఇంపార్టెంటో, లివర్ ఎంత ఇంపార్టెంటో, కిడ్నీ కూడా అంతే ఇంపార్టెంట్. ఈ కిడ్నీ ఎప్పుడు హెల్తీగా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? కిడ్నీ స్క్రీనింగ్ అంటారు, ఇది ఎవరెవరు చేసుకుంటే బాగుంటుందంటారు? ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు నెఫ్రాలజిస్ట్ డాక్టర్ శ్రీకాంత్ ఉన్నారు. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
నమస్తే అండి. So yes.
screening, కిడ్నీ స్క్రీనింగ్ అని అంటూ ఉంటారు, ఇది ఎవరు చేసుకుంటే బాగుంటుంది?
సో కిడ్నీ స్క్రీనింగ్ అనేదండి మేము అందరికీ అడ్వైస్ చేసేది. సో కిడ్నీ జబ్బులు రావడానికి మెయిన్ కారణం వచ్చేసి diabetes ప్లస్ హైపర్ టెన్షన్. ఇవి మోస్ట్ కామన్ కాజెస్ మనం తరచుగా చూసేవి. సో ఎవరికైతే షుగర్ ఉంటుంది, ఎవరికైతే బీపీ ఉంటుంది, సో వీళ్ళందరూ ఖచ్చితంగా ఇయర్కి ఒకసారి కిడ్నీ స్క్రీనింగ్ అనేది వెళ్ళాల్సింది. సో వీళ్ళే కాకుండా ఇంకెవరెవరు మనం స్క్రీనింగ్ చేసుకోవాలి. ఎందుకు అసలు కిడ్నీ జబ్బులు ఎందుకు స్క్రీనింగ్ చేసుకోవాలి అంటే, యూజువల్గా ఏంటంటే హార్ట్ ప్రాబ్లం వస్తే మనకు తెలిసిపోతుంది. హార్ట్ ప్రాబ్లం వస్తే ఛాతీలో నొప్పి వస్తుంది, ఆయాసం వస్తుంది. సో ఎవరికైనా హార్ట్ డిసీజెస్ గురించి అవేర్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంది, కానీ కిడ్నీ జబ్బుల గురించి అవేర్నెస్ అనేది చాలా తక్కువ అందరికీ. ఇంకోటి ఏంటంటే కిడ్నీ జబ్బులు అనేది సైలెంట్ జబ్బు అండి. సో అన్లెస్ కిడ్నీ జబ్బు ఒక కిడ్నీస్ చాలా వరకు అంటే ఒక 60-70% డ్యామేజ్ అయ్యే వరకు కూడా కిడ్నీ జబ్బులు బయటపడవు. సో ఖచ్చితంగా కిడ్నీ జబ్బుల గురించి స్క్రీనింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి మనం. సో ఇందాక నేను చెప్పినట్టు diabetes ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, ఏజ్ మోర్ దెన్ 60 ఇయర్స్ దాటిన వాళ్ళు, ప్లస్ ఫ్యామిలీ హిస్టరీ, ఇంట్లో ఎవరికన్నా కిడ్నీ జబ్బు ఉందంటే వాళ్ళు కూడా ఖచ్చితంగా కిడ్నీ జబ్బుల గురించి స్క్రీనింగ్ చేసుకోవాలి. ప్లస్ స్మోకింగ్ అధికంగా చేసేవాళ్ళు, ప్లస్ ఓవర్ వెయిట్ ఉన్నవాళ్ళు, ప్లస్ జన్యుపరమైన ఇంట్లో ఎవరికన్నా జన్యుపరమైన కిడ్నీ జబ్బులు ఉన్నాయి, వీళ్ళందరూ ఖచ్చితంగా కిడ్నీ జబ్బులు ఇయర్కి ఒకసారన్నా చేయించుకోవాలి. సో ఏంటి ఆ కిడ్నీ స్క్రీనింగ్ test?
అంటే ఇప్పుడు ఏజ్తో సంబంధించి కూడాను ఈ కిడ్నీ జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయా? ఏ ఏజ్ నుంచి వీళ్ళు కిడ్నీ హెల్త్ గురించి ఎక్కువగా తరచూ కేర్ తీసుకోవాల్సి ఉంటుందంటారు?
మోస్ట్ ఆఫ్ the times అండి ఏజ్ ప్రకారం కూడా కిడ్నీ జబ్బులు వచ్చే అవకాశం ఉండదు. 60 ఇయర్స్ దాటినాక ఖచ్చితంగా కిడ్నీ జబ్బులకి స్క్రీనింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. సో 60 ఇయర్స్ అనేది కట్ ఆఫ్ అండి. దానిపైన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్క్రీనింగ్ చేసుకోవాలి. ఇంకా మనకు చెప్పాలంటే 40 ఇయర్స్ దాటిన వాళ్ళకి కూడా స్క్రీనింగ్ చేసుకుంటే చాలా మంచిదండి ఏజ్ ప్రకారం.
ఓకే. స్క్రీనింగ్లో ఒకవేళ కిడ్నీ జబ్బులు ఉన్నాయి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
స్క్రీనింగ్లో కిడ్నీ జబ్బులు ఉన్నాయంటే మనం అందరికీ అడ్వైస్ చేసేది ఏంటంటే, షుగర్ ఉంటే షుగర్ని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి, టైం టు టైం మెడిసిన్స్ చేసుకోవాలి, sugar levels HbA1c less than 6.5 to 7 మధ్యలో ఉండేటట్టు చూసుకోవాలి. ప్లస్ బీపీ ఉంటే బీపీ కంట్రోల్ చేసుకోవాలి, బీపీ మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకోవాలి, BP levels 130 to 80, 130/80 కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ప్లస్ స్మోకింగ్ ఉంటే స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, ఆల్కహాల్ అలవాటు ఉంటే ఆల్కహాల్ అవాయిడ్ చేయాలి, ప్లస్ సాల్ట్ రెస్ట్రిక్షన్ చేసుకోవాలి, plus high protein diet avoid చేయాలి.
Okay doctor, thank you very much.
Thank you.